शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
మనకు నా హిందూ అన్నదాన సమితి ఆధ్వర్యంలో మధుసూదన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు మనము అహోబిల నరసింహస్వామి మాలలకు సంబంధించిన డ్రెస్సులు, దుస్తులు 50 మంది భక్తులకు ఇవ్వడం జరిగింది. మన హిందూ పరిరక్షణ సమితిలో హిందూ ధర్మ సంరక్షణలో భాగంగా ఇటువంటి మాలలు వేసేవారికి ప్రతి సంవత్సరం కూడా మేము ఎంతో సహకారం అందిస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ 41 రోజులు ఒక పండగలా, ఒక హిందూ పండగలా జరుపుకొని అందరూ మీ మీ దేవునికి యొక్క అనుగ్రహానికి ప్రాప్తి పొందగలరని ఆశిస్తున్నాము. సంతోషం.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.